ఒసే అత్త, అనుమానాల చెత్త. ఆ నీ కడుపులో ఇన్ని అనుమానాలా? ఛీ!
ఇదిగో వంటబ్బాయ్,
ఆ ఇవాళేంటి నవ్వుతున్నాడు? ఏమిటి అంకుల్?
ఇదిగో నువ్వు అంకులు అంటే పెంకులు రాలిపోతాయి. అచ్చరే కానీ ఈ పది ఉంచుకో.
ఎందుకండి?
ఇదిగో పని వాళ్ళు మాకు తెలియకుండా కమిషన్లు కొట్టేసి బీడీలు కాలుస్తారని మాకు తెలియదా ఏమిటి? పాప నువ్వు మాత్రం ఎన్నిట్లో కమిషన్ కొడతావు? ఇదిగో ఇది ఉంచుకొని బీడీలు కొనుక్కో.
చూడండి, నాకు కమిషన్లు కొట్టడమో తెలియదు, బీడీలు కాల్చడమో తెలియదు.
నేర్చుకో. అది సరే గాని అల్లుడు గారికి మందు కొట్టడం అట్లాంటి చెడు అలవాట్లు ఏమైనా ఉన్నాయా?
అల్లుడు గారికే కాదండి, ఆంధ్రదేశంలో అందరికీ అలవాటు పోయింది అన్నగారి దయ వల్ల.
అవును కదా. ఇదిగో వంకాయలు చాలా తాజాగా ఉన్నాయ్యా.
ఉంటాయి, తెచ్చింది నేను కదా.
అచ్చరే గాని అల్లుడు గారికి అమ్మాయిల్ని తెచ్చుకోవడం లాంటివి ఏమైనా ఉన్నాయా?
ఇంతవరకు లేదండి. అల్లుడు గారి మీద గౌరవంతో ప్రేమతో మీరేమైనా అరేంజ్ చేస్తే కాదండేమో.
నేనెందుకు చేస్తాను?
మరి లేకపోతే ఏంటండి, శ్రీరామచంద్రుడు లాంటి అల్లుడిని పట్టుకుని అనుమానిస్తే ఎయిడ్స్ వచ్చి పోతా. ఇదిగో ఈ పది రూపాయలు ఉంచండి.
నాకెందుకు?
చుట్టలు కొనుక్కోండి.
అలవాట్లేదే.
నేర్చుకోండి. ఓరు నాయనోయ్, వీడి టాకింగ్ వాకింగ్ వీడి కూతురికి రాలేదు.
ప్రియా, ఎక్కడికి వెళ్తున్నావు?
షాపింగ్కి.
నేను నీతో వస్తాను ప్రియా.
మీరు వెళ్లాల్సింది నాతో కాదు, అక్కయ్యతో.
నిజమే, నీలాంటి అందమైన అమ్మాయి ఒంటరిగా షాపింగ్కి వెళ్తే ఏ బావైనా ఊరుకుంటాడా? నేను నీతో వస్తే నీకో సేఫ్టీ, నాకో థ్రిల్లు.
థ్రిల్లింగ్ కాదు, మనిద్దరం కలిసి ఇలా షాపింగ్స్ కి షికార్లకి తిరుగుతున్నామని తెలిస్తే నాన్నగంతో అక్కయ్య మిమ్మల్ని పేల్చి నన్ను కాల్చి తన దీపావళి పండుగ చేసుకుంటుంది.
ప్రియా, ప్రియ.
ఎరా ధృతరాష్ట్ర, నిద్రపోకుండా శూన్యంలోకి చూసి దోమలను నేను లెక్క పెడుతున్నావా?
మంజు లేని ఈ జీవితానికి నిద్రే రాదు.
మంజునా?
అవును, మంజు నాకు మనసిచ్చింది, తన హృదయంలో చోటిచ్చింది. ఓ రాత్రి నాతో కమిట్ అయింది.
కమిట్ అయిపోయిందా? ఎప్పుడు, ఎలా?
అది అమావాస్య అర్ధరాత్రి, భయంకరమైన తుఫాను. ఆ వెన్నెల్లో.
ఆగాగు, అమావాస్య అర్ధరాత్రి వెన్నెల.
ఏ అమావాస్య నాడు వెన్నెల కురవకూడదా?
ఆ నీ కథలో అయితే కురవచ్చు. ఆ తర్వాత ఏం జరిగిందో చెప్పి చావు.
ఆ వెన్నెల రాత్రిలో నా దగ్గరకు వచ్చి నా చేతిలో చెయ్యి వేసి నిన్నే పెళ్లి చేసుకుంటానికి కమిట్ అయింది.
కమిట్ అయిపోవడం అంటే పెళ్లి చేసుకుంటానని మాట ఇవ్వడమా?
మరేంటనుకున్నా? అబ్బా,
వినేవాడు చెవిటివాడైతే మోగవాడు కూడా ఎస్పి బాలసుబ్రహ్మణ్యంలో పాడానంట. ఏ బోతద్దాలు, ఇప్పటి వరకు చెప్పిన గొడ్ల గోపమ్మ కథలు చాలు, ఇక పోయి బయట పడుకో.
నేను ఇక్కడే బబ్బుంటా.
నా దగ్గర పడుకోవడానికి
ఏమి ట్రైలైటు, ఎంతసేపు వెయిట్ చేయమంటావు?
ఏం చేయమంటావురా, ఆ చత్వారం గాడు నా బ్రెయిన్ తినేశాడు. వాడిని తన్ని కిచెన్ రూమ్ లోంచి బయటకు పంపించేటప్పటికి ఈ టైం అయింది. నువ్వు వెళ్ళి వంటింట్లో పడుకో.
తప్పుతుందా?
ఏమిటండి కష్టాలన్నీ?
కష్టాలన్నీ టోటల్ గా కాంట్రాక్ట్ తీసుకున్నానే. ఎవడైనా తాడు కట్టి పెళ్ళాన్ని తెచ్చుకుంటాడు, నేను తాడెక్కొచ్చి సంసారం చేయాల్సి వస్తుంది.
తాడెక్కేటప్పుడు దిగేటప్పుడు జాగ్రత్త అండి, తాడు తెగిపోతే.
నీ తాడు తెగిపోతుంది.
అలా అనకండి.
మంజు, నిన్ను చూడకుండా ఒక్క క్షణం కూడా ఉండలేకపోతున్నాను.
ప్రియా, ఎగ్జామ్స్ దగ్గరకు వస్తున్నట్టున్నాయి, బాగా చదువుతున్నావా?
చదువుతున్నాను బావా.
ఇడియట్, ఎన్ని గుండెలు రా నీకు! నా కూతురు పక్కనే పడుకుంటావా? నువ్వు బతకడానికి వీల్లేదు.
ఏమండి ఏమండి, ఏమైందండి?
పగలే అనుకున్నాను, మీ నాన్న కల్లోకి వచ్చి రాత్రిపూట కూడా నన్ను చంపుతున్నాడు.
పీడకలొచ్చిందా?
మరే క్రూర మృగాన్ని కాల్చి చంపేసినట్టు నన్ను కల్లో మీ నాన్న కాల్చేశాడు.
అబ్బా, అలాంటి కలొస్తే మంచిదేలండి, పడుకోండి.
ఏంటి, నన్ను చంపితే నీకు మంచిదా?
అయ్యో అది కాదండి.
అమ్మాయి, అమ్మాయి,
ఎవడే వాడు ఈ టైంలో?
డాడీ వచ్చారండి, నిజంగానే వచ్చేసారు.
అయితే నిజంగానే చంపేస్తాడు. ఇప్పుడు ఎలా?
అయ్యో, మీరు వెళ్ళి సతీష్ని పంపించండి తొందరగా.
కరెక్ట్ కరెక్ట్.
ఏమిటండి మళ్ళీ మీరే వచ్చారు?
ఏం చేయను, ఆ సతీష్ గారు అక్కడ లేడు. ఇప్పుడు ఏం చేద్దాం?
అమ్మాయి,
ముందు మీరు పడుకోండి.
అమ్మా.
ఏమిటి డాడీ ఈ టైంలో వచ్చారు?
ఏం లేదమ్మా, అర్జెంటుగా బాత్రూంలోకి వెళ్ళాల్సి వచ్చింది. కింద బాత్రూంలో వాటర్ రావట్లేదు, అందుకని డిస్టర్బ్ చేశాను, సారీ.
పడుకోండి.
అమ్మాయి, ఈ బాత్రూంలో కూడా వాటర్ రావటం లేదే. ఇదిగో ఒక్కసారి అల్లుడు గారు లేపితే కింద మోటార్ వేస్తారేమో. అల్లుడు,
అది కదా డాడీ, ఆయనకి నిద్రలో లేపితే మహా చెడ్డ కోపం. ఒకసారి ఇలాగే లేపితే నాకు డైవర్స్ ఇచ్చేస్తానన్నారు.
అంత కోపమా? అమ్మో, ఇంత చిన్న విషయానికి కూడా డైవోర్స్ దాకా ఎందుకులేమ్మా. నా తిప్పలు నేను పడతాను, నువ్వు పడుకో. అబ్బా అబ్బా, అమ్మాయి తలిపేసుకో.
ఈ పండు వెన్నెల్లో, ఈ చల్లటి గాల్లో నీకేమనిపిస్తుంది ప్రియా?
ఆరు బయట మంచం వేసుకుని బాగా ముసుగు తన్ని పడుకోవాలనిపిస్తుంది. ఎందుకంటే దోమలు కదా.
అంతేకాని నన్ను చూస్తే నీకు ఒళ్ళు పులకరించట్లేదా?
నాకు కాదు, ఈ డైలాగులు అక్కయ్యకి చెప్పు, తను పులకరిస్తుంది.
అబ్బా, నన్ను అర్థం చేసుకో ప్రియా, నిన్నొక్కసారి.
వద్దు బావా, తప్పు.
అంతే ప్రియా, అంతే. ఈ బావలింకేంట్రా బాబు?
ఇదేమిటల్లుడు, ఇక్కడికి ఎప్పుడు వచ్చావు?
అంటే ఇంతకుముందు నన్ను ఎక్కడైనా చూసారా?
ఇంతకు ముందే కదయ్యా అమ్మాయి గదిలో చూశాను.
ఓహో, అక్కడ చూసారా? మీరు అక్కడ చూసినప్పుడు అక్కడున్నాను, ఇక్కడ చూసారు కాబట్టి ఇక్కడున్నాను.
అది సరేనయ్యా, ఇక్కడికి ఎప్పుడు వచ్చావు, ఎలా వచ్చావు?
మీ ముందే వచ్చాను, మీకన్నా ముందే వచ్చాను.
ఏమిటో ఈ బాత్రూమ్ టెన్షన్ లో పడి నేనెటు పోతున్నానో ఎవరెటు పోతున్నారో టోటల్ గా అంతా కన్ఫ్యూజన్ గా ఉంది. సరేలే, నువ్వు వెళ్ళి పడుకో, నాకు అర్జెంట్ పని ఉంది. అమ్మా,
కొంప తీసి
ఏదో ఒకటి చేసేస్తుంది. ఓరి నీ అమ్మ కడుపు మారా, ఇక్కడ పడుతుంది వచ్చారా? నేను అసలే కన్ఫ్యూజన్ వస్తుంటే.
నువ్వు ఇలా చచ్చేటట్టు తొక్కుతావో నాకేం తెలుసు.
అది సరే గాని అల్లుడు ఇక్కడా ఉన్నాడు, ఇందాక చూస్తే అమ్మాయి గదిలో ఉన్నాడు, ఎలా అంటావు?
ఐడియా, ఆడింకో అల్లుడేమో.
ఏడ్చావు, ఇంకో ముందు వెళ్ళి చూద్దాం పద. అమ్మాయి
ఏమండి మళ్ళీ మా డాడీ వచ్చారండి.
తలుపుతీయమ్మా, నాకు టెన్షన్ గా ఉంది.
మాకిక్కడ అంతకంటే టెన్షన్ గా ఉందిరా ముసిలిన్నా. ఒరే, ఇప్పుడు దాకా ఎక్కడ చచ్చావురా బాబు?
ఒరే, అవన్నీ తర్వాత చెప్తాను. కింద ముసలో నన్ను చూశాడు, ఇక్కడి నుంచి పదా.
అమ్మో, ఇదిగో కప్పును పడుకో.
ఇటు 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 జరుగు, ఇటు.
త్వరగా కప్పు.
అమ్మాయి మరేం లేదు, పడుకుంది అల్లుడేగా.
ఏమి డాడీ అలా అడుగుతారు?
మరేమీ లేదు, కింద ఒక అల్లుడు ఉన్నాడు. ఈ అల్లుడిని ఫేస్ చూపించమను.
ఎవరది?
అల్లుడు కాదు, అల్లుడు కాదు, అబ్బా
కళ్ళలో పెట్టుకో,
అల్లుడే.
నువ్వు నోరుమై, బ్యాటరీ వేస్ట్ అవుతుంది. అల్లుడు ఏమిటి ట్రిక్కు? కింద నువ్వే ఉన్నావు, పైన నువ్వే ఉన్నావు, నీకైనా మ్యాజిక్ వచ్చా?
మ్యాజిక్ లేదు, మంత్రం లేదు. మేడ మీద నుంచి తాడు కట్టి పాక్కుంటూ దిగాను, పాక్కుంటూ ఎక్కాను.
ఎందుకలాగా బ్యాటరీ వేస్ట్ అవ్వదు?
అప్పుడప్పుడు ఇలాంటి ప్రాక్టికల్ జోక్స్ వేస్తూ అందరినీ ఏడిపించడం నా అలవాటు. ఇప్పుడు మిమ్మల్ని ఏడిపించాలనుకున్నాను, ఏడిపించాను.
పాపం డాడీని చాలా టెన్షన్ పెట్టారండి.
ఆ ఇందులో టెన్షన్ ఉందిలేమ్మా, టెన్షన్ లేదు పాడు లేదు. అల్లుడు గారు అరికాలతో తన్నినా అరిటాకుతో విసిరినట్టుగా ఉంటుంది. అవును, ఈ గొడవలో పడి ఏదో విషయం మర్చిపోయానే.
బాత్రూమ్.
ఆ బాత్రూమ్ బాగా గుర్తు. అల్లుడు గారు మీరు పడుకోండి. ఒరే నిక్కరు, నువ్వు పదరా, చంపట్టుకోవడానికి పదవాయ్.
నేనెందుకు? Come in, welcome.
రైలు గుద్ది ఇద్దరు మనుషుల దుర్మరణం. రైలు గుద్దితే మనుషులు చావక రైలు చస్తుందా? ఇది కూడా వార్తే.
ఏయ్, డిస్టర్బ్ చేయొద్దని చెప్పానా? బావా
ఆ
తాజ్మహల్ గురించి కొంచెం చెప్పవా?
ఓ సంతేనా, ఎందుకు చెప్పను? తాజ్మహల్ ఓ సమాధి, పది మంది ఫోటోలు దిగడానికి పూర్వం పెద్దలు కట్టిన ఓ పెద్ద స్టూడియో. ఆ స్టూడియోలో
నీ బొంద. ప్రియా, తాజ్ మహల్ గురించి నేను చెప్తాను, రాసుకో.
నువ్వా వంటడివి? నువ్వు తాజ్మహల్ గురించి ఏం చెప్తావు? వెళ్ళి వంట పని చూసుకోపో.
Shut up. Don't underestimate a person's dignity of labour. For your kind information, Taj Mahal is the symbol of love and affection. Particularly you, your father and mother doesn't have any affection. Thank you.
Priya, ఏమిటలా ఫ్రీజ్ అయిపోయావు?
బావా, అతను మాట్లాడింది కరెక్ట్ ఇంగ్లీషే కదూ?
ఆ ఇంగ్లీష్ నాకు సరిగా వస్తే ఆ ఇంగ్లీష్ కరెక్టా కాదని చెప్పుండేవాడిని. అయినా వాడు ఇంజనీరింగ్ గోల్డ్ మెడలిస్ట్.
గోల్డ్ మెడలిస్టా? మరి వంట ఉద్యోగం?
అజ్ఞాతవాసం పూర్తి చేయాల్సి వచ్చి భీముడే వంటవాడయ్యాడు. ప్రస్తుతం మావాడు కూడా అజ్ఞాతవాసంలోనే ఉన్నాడు.
అజ్ఞాతవాసమా?
ఏమండి ఏడుస్తున్నారా?
లేదు, ఏడుపు ప్రాక్టీస్ చేస్తున్నాను.
ఇన్ని కష్టాలు పడేది మనం కలిసి సుఖంగా ఉండడం కోసమే కదండి.
మంజు, నిజంగానే చెప్తున్నావా, లేకపోతే నా చేత బాగా వంట చేయించడానికి చెప్తున్నావా?
అదేం మాటండి, నిజంగానే అంటున్నాను.
నేను ఆ రోజు కోసం ఎదురు చూస్తున్నాను. అప్పుడు నేను ఎవరికీ భయపడకుండా నిన్నిలా దగ్గరకు తీసుకుని, మంజు మంజు మాట్లాడవే మంజు.
ఎంత ధైర్యం నీకు! కాలు జారితే మాత్రం నా మీద పడతావా?
కాలు జారడం ఏమిటి? కావాలనే పట్టుకుంటేను.
చంప పగల కొడతాను.
ఆ నా చెంప పగల కొడతావా?
అవును, ఒక్కసారి వెనక్కి తిరిగి చూడు నీ పరిస్థితి ఏమిటో.
ఆ నా పరిస్థితికే? సారీ మేడం, తప్పైపోయింది. జీవితంలో మొదటిసారి కాలు జారి మీ మీదే పడ్డాను.
చెప్పిన సారీ చాలు గాని బుద్ధిగా పంచే.
అలాగే.
నీ గ్రాఫ్ ఏమిటో నాకు అర్థం కావడం లేదే.
అర్థం కాకపోతేనే మంచిది.
నువ్వన్నీ విచిత్రాలే చేస్తావే.
ఈ ఈ మధ్య చేయడం మానేశానండి.
కాలు జారి అక్కయ్య మీద పడ్డావా? ఆ పడేదేదో నాలాంటి పెళ్లి కాని పిల్ల మీద పడొచ్చుగా, అదేంటి పెళ్ళైన వాడి మీద పడ్డావు అసహ్యంగా?
మీరు భలేవారండి. మీద పడే ముందు మీకు పెళ్ళయిందా అవలేదా అని అడుగుతామా? కాలు జారుతుంది, పడిపోతాం అంతే. ఓ,
నేను నిన్ను స్టడీ చేస్తూనే ఉన్నాను.
అయితే దొరికిపోయానా?
దొరక్కెక్కడికి పోతా? అయినా కవ్వించే ఆడపిల్ల ఎదురుగా ఉంటే నీకెప్పుడూ నోరూరలేదా?
ఆడపిల్లని చూస్తే నోరూరలేదు కానీ అల్లపచ్చడి చూస్తే మాత్రం నాలుగైదు సార్లు నోరూరింది.
ఛ, నీ ఊరగాయ రొమాన్స్ నువ్వు.
ఒరేయ్ నిన్ను!
ఏంటి?
ఆ నేనేమన్నా నీ కట్టుకున్న పెళ్ళాను అనుకున్నావా? ఏంట్రా కాళ్ళేయడం? ఇంకొకసారి నా మీద కాలేసావో రెండు కాళ్ళు విరిచి పొయ్యిలో పెడతాను. పడే, నిన్ను చంపేస్తాను రే.
అయ్యో బాబోయ్, ఏం జరిగింది?
ఏమీ జరగలేదు,
మరి నా కళ్ళజోడేది?
ఎలికలు ఎత్తుకుపోయాయి. నేను వెతికి పట్టుకొస్తాను, నువ్వు పడుకో.
నాకు కళ్ళజోడు లేకపోతే నిద్ర పట్టదే.
నీకు కళ్ళ జోడిస్తే ఇక్కడ ఘోరమైన ప్రమాదాలు జరిగిపోతాయే. పడుకుంటావా కళ్ళలో కారం కొట్టమంటావా?
బబ్బుంటాలే.
అటు.
ఇంత చల్లగా ఉందేంటి ఇక్కడ?